ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేవచ. భగవద్గీత ఈ యొక్క అష్టమ అధ్యాయము కర్మయోగంలో అంటే ఈ యొక్క మానవుడు ఈ పాపములు చేసేటటువంటి ప్రవృత్తికి ముఖ్య కారణమైనటువంటిది ఏమి అనే విషయంగా తెలియజేస్తూ, కుంతీపుత్ర, ఈ కామమునకు పూర్ణత అనునది లేదు, అది ఎల్లప్పుడూ వృద్ధి అగుచుండును. ఈ జ్ఞానికి కామ అగ్ని నిత్యమైనటువంటి శత్రువని ఎంచుము. ఈ కామము జ్ఞానమును ఆవరించి ఉండి దానిని ప్రకాశింపనీయదు. అంటే చూడండి, ఇక్కడ ఈ ఎవరైతే జ్ఞాని అయి ఉంటాడో అతనికి ఈ కామం అనే ఒక అగ్నిది, అది చల్లారదు, అది నిత్యము ఉంటుంది. కాబట్టి అర్థ దాన్ని శత్రువుగా భావించాలి. జ్ఞాని అనేటటువంటి వారు దీనిని నిత్యమైన శత్రువని భావించవలెను అని కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.